చిక్కులు పెట్టు పాపమును.
విడిచిపెట్టి.
ఇక్కడ ఆగండి. ఏం పెట్టాలి?
విడిచి
ఏమా ఏం పెట్టాలి? చిచ్చులు పెట్టాలి. అమలక్కలకి బాగా అలవాటు చిచ్చులు పెట్టడం అలవాటు, పిట్టింగులు పెట్టడం అలవాటు. క్రైస్తవ బిడ్డలారా, పిట్టింగులు పెట్టేవారుగా ఉంటే, చిచ్చులు పెట్టేవారుగా ఉంటే, కొంపలు తగలబెట్టేవారు ఉంటే, సంసారాలు పాడు చేసేవారు ఉంటే మిమ్మల్ని కట్టి తీసుకెళ్ళి అగ్నిగుండంలో కాల్చేస్తాడు. కాబట్టి దానిని విడిచిపెట్టాలి. చప్పులు కొడదామా?
హల్లెలూయా.
ఏం విడిచిపెట్టాలంటమ్మా?
సులువుగా చిక్కులు పెట్టి.
పాస్టర్ గారిని విడిచిపెట్టేసినా విడిచిపెట్టేస్తారు, సంఘాన్ని విడిచిపెట్టినా విడిచిపెట్టేస్తారు. ఏమంటే అమ్మల్ని నాన్నని విడిచిపెట్టేమైనా విడిచిపెట్టేస్తారు. మాయ ప్రేమలో దొంగ ప్రేమలో పడ్డటువంటి వాళ్ళు. మమ్మీ లేదు, డాడీ లేడు, అయ్యగారు లేడు, పాస్టర్ గారు లేడు, విడిచిపెట్టేస్తారు. కానీ ప్రభు ఏమంటున్నాడు? బహు సులువుగా చిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టాలి. చప్పట్లు కొడదామా?
హల్లెలూయా.
మరి విడిచిపెడతానికి ఇష్టపడుతున్నారా? విడిచిపెట్టడానికి ఇష్టపడితే మీ కష్టాలు పోతాయి. విడిచిపెట్టడానికి ఇష్టపడితే మీ శ్రమలు పోతాయి. విడిచిపెట్టడానికి ఇష్టపడితే మీ బాధలు పోతాయి. విడిచిపెట్టడానికి ఇష్టపడితే మీరు దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటారు, దేవుని దీవెనలు పొందుకుంటారు, మీరు క్షేమముగా నెమ్మదిగా ఉంటారు. అందుకే దేవుడు చెప్పిన మాట ఏమిటంటే, దేవుని ప్రజలారా, యేసు ప్రభు చెప్పిన మాట ఏంటంటే, అమ్మా అమ్మా, మనం దానికి ముందు నీ తగిలిస్తాం బూతు మాట.
నా వైపు చూచి
యేసు ప్రభు ఏమో అమ్మా అన్నాడు, నువ్వేమంటున్నావు? ఆ నీ తగిలిస్తున్నావు. ఎంత బూతు మాట! ఒక్క అక్షరం ఆత్మీయ అర్థాన్ని చెరిపివేస్తుంది. కాబట్టి దేవుని ప్రజలారా, అమ్మా ఎవరన్నారు తెలుసా? ఈ మనుషులంతా ఇది వేశ్య, ఇది ఆ పాపం చేసి డబ్బు సంపాదించింది, ఇశ్రాయేలు సిద్ధాంత ప్రకారం ఆచార ప్రకారం రాళ్ళతో కొట్టి చంపాలి. కాబట్టి యేసయ్యా నువ్వేం చెప్తావో అంటే ఏమి తెలియనట్టుగా నువ్వేం చెప్తావో అంటే కడుపులో ఉన్న కుట్ర ఏంటో యేసయ్యకి తెలుసు, కడుపులో ఉన్న అసూయ ఈర్ష్య ఏంటో యేసయ్యకి తెలుసు. ఈయన ఇక్కడ మనం దొరికేస్తాడా? కనికరముతో దయతో జాలితో వదిలేయంటే లేఖనాలు కొట్టివేయడానికి రాలేదన్నావుగా, ఇప్పుడు ఎందుకు వదిలేయమన్నావు? ఇది తప్పు పట్టుకోవచ్చు. అయితే శిక్షించండి అంటే, శిక్షించండి అంటే నువ్వు కరుణామయుడు, కనికర సంపన్నుడు, ప్రేమ కలిగిన దేవుడు అన్నావు కదా, ప్రేమ లేకుండా శిక్షించమన్నావు. ఈ విధంగా ఆ విధంగా కొట్టేసిన వీడిని, చంపేసిన వీడిని అన్న కుట్రతో తీసుకొచ్చారు.
యేసు ప్రభు దగ్గరకు వచ్చి అంటున్నారు, ఈమె వ్యభిచారం చేస్తుండగా పట్టబడది. అంటే ఆమె ఒక్కతే వ్యభిచారం చేసిందా? మరి ఆడాడి వీడి బంధువేమో, వీడి బంధువేమో ఆడు, లేక ఆడు కొడుకేమో, లేక ఆడు ఆ తమ్ముడేమో, ఆ వదిలేసి ఈ మొక్కదాన్ని అమాయకురాలు తీసుకొచ్చారు. ఏమంటే వ్యభిచారం ఒక్కతే చేస్తుందా, ఇద్దరు చేస్తారా? పురుషుడు స్త్రీ కలిస్తేనే కదా. ఆ పురుషుడాడి పాడేశారు. అప్పుడు ఈ హృదయాలు ఎరిగిన దేవుడు నేల మీదకు వంగి రాస్తున్నాడు. రాస్తుంటే ఏంటయ్యా చెప్పకూడగా అని నాలంటాడు ఒకడు వచ్చి దావీదు అంటే చూస్తే దావీదు పాపం కనపడదు. వామ్మో, ఈ పాపం వాళ్ళు చూశారంటే వీళ్ళందరూ రివర్స్ అయ్యి రాళ్ళతో అనుకోండి చంపేస్తారు. రాయి ఎక్కడ పాడి మెల్లగా వెళ్ళిపోయాడు. ఈడు వెళ్ళిపోయాడు. మరియమ్మ వచ్చిందే, ఏటే మరియమ్మ పాపం కనపడుతుంది. వామ్మో, ఇంతకు ముందు చేసిన పాపం ఇది, ఇలా చూస్తే నన్ను మా ఊరుకోరు కొట్టేది, ఈమె వెళ్ళిపోయింది, అందరూ వెళ్ళిపోయారండి, ఒక్కతే మిగిలిపోయింది. అప్పుడు యేసు ప్రభువుల వారు చూసి అమ్మా ఏమన్నాడు?
అమ్మా
అమ్మా పిలిచావ ప్రభువా, ఎన్నడూ వినని పలుకు, నేనెన్నడూ వినరాని పలుకు. అమ్మా పిలిచావ ప్రభువా. హల్లెలూయా.
హల్లెలూయా.
అమ్మా అని పిలిచి, అమ్మా ఎవరు శిక్షించలేదా? అయ్యా నువ్వుంటే ఎవరు శిక్షిస్తారు?
ఆమేన్.
ఎవరున్నారు మరి మనలో?
యేసయ్యా.
బాగా పాడుతాం, నువ్వుంటే నాకు చాలు యేసయ్యా అంటాం. మరి ఎవరున్నారు ఇక్కడ? ఉన్నారు యేసయ్యా? ఎవరు బిడ్డారా? యేసయ్య ఉన్నాడా? పాడటానికి మాత్రం పెదవులతో నాలుగుతో.